పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం బసంత్ నగర్ గ్రామ పంచాయతీలో గత 55 సంవత్సరాల నుండి బుగ్గారావు స్వామి టెంపుల్లో శివరాత్రి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శివరాత్రి రోజున కమిటీ సభ్యులు ఎక్స్ సర్పంచ్ కొట్టెకోల వేణుగోపాలరావు, గుండ రమేష్, రామోజీ ప్రసాద్, కాదా సంపత్, చొప్పర రాజేందర్, అట్ల శ్రీను, బిట్టు రంజిత్, శరత్, నాని, ఉదయ్ వాలంటీర్స్ పాల్గొన్నారు.
భక్తులకు విజ్ఞప్తి, కొంచెం దర్శనం త్వర త్వరగా ముగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే భక్తులు అధికారులు ఎంతో ఉన్నారు. దయచేసి త్వరగా ముగించుకోండి. భక్తులకు గమనిక, ఆలయ ప్రాంగణంలో ఎక్కడ కూడా హుండీలు ఏర్పాటు చేయలేదు. కావున భక్తులందరూ కూడా ఆలయ ప్రాంగణంలోని కౌంటర్లోనే నమోదు చేసుకుని ఇక్కడ వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీ దర్శన తదనంతరం అందరూ భాగ్యనగరం చేస్తున్నారు వారు భక్తులు దర్శనానికి వెళ్ళే వాళ్ళు పులిహోర తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి భగవంతుని కోరుతున్నాం.
మంచిగా కవర్ చేయరా.
స్వామి దేవాలయాన్ని సుమారు 200 సంవత్సరాల కింద నుంచి కూడా జరుగుతున్నది. దీన్ని దేవాదాయ శాఖ కూడా ఆధ్వర్యంలో తీసుకున్నారు. అయినా కూడా దీనిపైన మనకు వసంతనగర్ సర్పంచ్ గారు, వేణుగోపాల్ గారు, ఎంపీటీసీ గారు, ఎమ్మెల్యే గారు వీరందరూ కలిసి దేవాలయానికి గత 3 సంవత్సరాల నుంచి కూడా పందిళ్ళు, వివిధ కార్యక్రమాలు, వచ్చేటువంటి భక్తులకు అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లను వారి పర్యవేక్షణలో కూడా జరుగుతూ భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేక, అట్లాగే బసంతనగర్ వారు కూడా వచ్చినటువంటి దాతలందరికీ కూడా యథోచితంగా వారికి ఉపహారంగా అందిస్తూ, దీనికి కూడా రాత్రి నుంచి కూడా మన పోలీస్ శాఖ వారు కూడా ముందు రోజు నుంచే దీన్ని వారి బందోబస్తులో కూడా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యంగానే ఇబ్బందులు కలగకుండా మన పోలీస్ శాఖ వారు కమిషనరేట్ నుంచి అంతర్గాం ఎస్ఐ గారు, స్థానిక ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు కూడా దీని మీద ప్రత్యేక నిఘా వహిస్తూ కూడా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారు పర్యవేక్షణలో కూడా ప్రతి ఇబ్బంది లేకుండా కూడా వచ్చేటువంటి వాహనాలు కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెంట వెంట సమాచారం అందిస్తున్నటువంటి స్థానిక ఎస్ఐ గారికి, సిఐ గారికి, కమిషనరేట్ గారి, ఏసీ గారికి కూడా ప్రత్యేక మా కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా దీనికి మన ప్రెస్ వారు కూడా ప్రతి అనుక్షణం కూడా వారి కొనసాగేళ్ళలో కూడా దీనికోసం పర్యవేక్షణ చేస్తూ అన్ని విధాలా రాస్తూ అన్నిటినీ కూడా క్లుప్తంగా పరిశీలిస్తూ వారు రాస్తున్నటువంటి మన విలేకరులందరికీ కూడా, స్థానిక ప్రజలందరికీ కూడా, వసంతనగర్ కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి సందర్భంగా స్థానిక పోలీస్ శాఖ వారికి, ప్రెస్ వారికి, ఎమ్మెల్యే వారికి, ముఖ్యంగా మన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వివిధ శాఖల వారందరికీ కూడా మహాశివుని అనుగ్రహం ప్రసాదించాలని కూడా మేము కోరుచున్నాం.